అందరికీ ఇష్టమైన పూరి పూరి కూర.
పూరి కూరకు కావలసిన పదార్థములు: బంగాళదుంప ముక్కలు, బఠానీలు, ఉల్లిపాయ, క్యారెట్, టమోటా, అల్లం, పచ్చిమిర్చి. అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్ళు తగిన నీళ్ళు పోసుకుందాం. దాంట్లో ఉప్పు వేసేసి కుక్కర్లో పెట్టి 2 విజిల్స్ రానిచ్చినా సరిపోద్ది.
అంతలోకి పూరీ పిండి కలుపుకుందాం. పిండిలో కొంచెం ఉప్పు వేసి నీళ్ళు పోసి పూరీ పిండిలా కలుపుకొని కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా దాన్ని మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం. కూర తీసి పొయ్యి మీద పెట్టి శనగపిండి కొంచెం 2 స్పూన్లు తీసుకొని ఒక గిన్నె కప్పులో వేసుకొని కాసి నీళ్ళు పోసి కలిపి ఆ కలిపిన పిండిని కూరలో పోసేద్దాం. కూరలో పోసేసి దాన్ని తిప్పి కూర రెడీ అయిపోయింది. దానికి చిన్న తాలింపు వేద్దామండి. కొంచెం నూనె తీసుకొని బాండీలో పచ్చిపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం పసుపు వేసి తిప్పేస్తే ఇదిగోండి మన పూరీ కూర రెడీ. ఇంకా పూరీలు చేసేద్దాం. అట్లా ఆ మందంలో ఉండాలండి పూరీలు. బాండీలో నూనె పెట్టేసి అదిగోండి అట్లా పొంగిద్ది చక్కగా. అలా తిప్పుకొని మన పూరీలు, మన పూరీ కూర రెడీ అయిపోయిందండి.